బేతంచర్ల పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, సహాయ గుణం దాత, దివంగత కీర్తిశేషులు బుగ్గన మురళీధర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. బేతంచర్ల మండల పరిధిలోని రంగాపురం గ్రామంలో మద్దిలేటి స్వామి ఆలయానికి వెళ్లే రహదారిలో ఓం రాధా మురళి డెవలప్మెంట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు బుగ్గన మురళీధర్ రెడ్డి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పక్కిరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కీర్తిశేషులు బుగ్గన మురళీధర్ రెడ్డి సతీమణి బుగ్గన రాధారాణి రెడ్డి, కుమారుడు బుగ్గన సంజీవారెడ్డి, కుమార్తె శ్రీలేఖారెడ్డి, మనవడు బుగ్గన ప్రహ్లాద్ సాయిరెడ్డి పాల్గొన్నారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆత్మీయుల చేతుల మీదుగా విగ్రహ ప్రారంభోత్సవాన్ని నిర్వహించి బుగ్గన మురళీధర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
37 to 17, correctly 8 years.
సరిపోద్ది.
కొంచెం జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
ఒక్క నిమిషం సార్, కొద్దిగా వెనక్కి రండి. Okay, ready.
Sir, సైడ్కి వెళ్ళి.
ఎక్కువ
ఇక్కడ చూడు మనం.
సరే.
నెక్స్ట్ చెప్పి.
Sir sir.
పోయాడు. ఎక్కడున్నారు? తర్మల్ నుంచి వస్తున్నారు.
బేతంచర్ల పట్టణం నుండి ఎందరికో కీర్తిశేషులు బుగ్గన మురళీధర్ రెడ్డి అందించిన సేవలను పలువురు గుర్తు చేశారు. గ్రామం డెవలప్మెంట్ కోసం ముందు చూపుతో ఆలోచన చేసి ఎన్నో సదుపాయాలు కల్పించిన వ్యక్తి బుగ్గన మురళీధర్ రెడ్డి అని పలువురు ప్రశంసించారు. తన చిన్ననాటి సమయంలో తన చదువు విషయంలో ఆర్థిక ఇబ్బందులతో దిక్కుతోచని స్థితిలో ఆనాటి కాలంలోనే బుగ్గన మురళీధర్ రెడ్డి తనకు మంచి మార్గాన్ని చూపించి తన జీవితం ఉన్నత స్థాయికి ఎదగడానికి దోహదపడిన మంచి మహోన్నత వ్యక్తి బుగ్గన మురళీధర్ రెడ్డి అని ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కార్యక్రమ నిర్వాహకులు పక్కిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కల్పనమ్మ, అపర్ణమ్మ, నిరంజన్ మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
మేము ఈ మీటింగ్ ఎందుకు పెట్టాము, అయ్యగారి మురళయ్య గారి విగ్రహం ఎందుకు పెట్టాము అన్న సంగతి సూక్ష్మంగా చెప్తాను నేను. ఈ రోజుకు మా కళ నెరవేరింది. అండ్ ఈరోజు మురళయ్య గారి వర్ధంతి కూడా. ఈరోజు జనవరి 7వ తారీఖు, సారీ జనవరి 7న వారు తర్వాత పదవిచ్చారు. అండ్ కరెక్ట్గా ఈ రోజుకు 9 సంవత్సరాలు అయింది వారు పోయి. అండ్ వారే ఉండింటే కనుక ఇప్పటికీ ఆయనకు 89 సంవత్సరాలు దాటి 90లోకి వచ్చేవారు. దురదృష్టవశాత్తు ఆయన లేకపోయారు. ఆ మహానుభావుని స్మరించుకుంటూ నేను నా గురించి మీకు చాలామందికి తెలుసు, నా బ్యాక్గ్రౌండ్ అంతా మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకోలేదు. కాకపోతే ఈ మీటింగ్ ఎందుకు పెట్టామనేటువంటి మాట తప్పనిసరిగా చెప్పాలి. ఒక విషయం ఏంటంటే, సూక్ష్మంగా చెప్పాలంటే నాకు మా అమ్మ జన్మనిచ్చింది, మురళయ్య రాధమ్మ గారు జీవితాన్ని ఇచ్చారు. సూక్ష్మంగా చెప్పాలి, whatever we are because of my mother gave me birth and Radhamma and Muralaiah gave me life. So నా జీవితంలో చాలా మలుపులు తిరిగాయి. అండ్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారిలో చాలా ముఖ్యమైన వాళ్ళు ఇందాక చెప్పినట్టుగా రాధమ్మ, మురళయ్య గారు అయితే. అండ్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ నా జీవితం మలుపు తిరగటానికి కారణమైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ముగ్గురు నలుగురు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుచ్చిరెడ్డి గారి పేరు చెప్పుకోవాలి. బుచ్చిరెడ్డి గారు రాధమ్మ గారి అన్నగారు బుచ్చన్న. ఆయన అనేక సందర్భాల్లో నా జీవితాన్ని మలుపు తీసినటువంటి వ్యక్తి. ఓకే, అది వివరంగా చెప్తాను నేను. Including in selecting my life partner. My life partner himself. ఆయన చదువు చెప్పించటము, ఉద్యోగం చూపించటము, అన్నీ చేయటమే కాకుండా లైఫ్ పార్ట్నర్ కూడా సెలెక్ట్ చేసి చూపించటము, ఒక జీవితాన్ని మంచిగా మలుపు మరల్చటము ఆయన చేసినటువంటి గొప్ప సహాయం. మురళీ గారు ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేశారు. అండ్ చాలామందికి చాలా విషయాలు తెలియదు. ఓకే, మీ కుటుంబంలో మీకు అమ్మగారు కానీ లేకపోతే ఇంకా సంజీవయ్య కానీ మీకు ఎన్ని మాటలు చెప్పారో తెలియదు. డైరెక్ట్ బెనిఫిషియరీగా మేము ఏ విధంగా లబ్ధి పొందినాం పర్సనల్గా, ఈ ప్రాంతం ఏ విధంగా లబ్ధి చెందింది అనటానికి వారిని ఎల్లవేళలా గుర్తుపెట్టుకోవాలనేటువంటి ఉద్దేశం చేత, ఓకే, మనిషి ఎప్పుడు కూడా మ్యాక్సిమం అంటే 100 సంవత్సరాలు బతుకుతాడు. బట్ చనిపోయిన తర్వాత కూడా 102 ఏళ్ళ తర్వాత కూడా బతుకుతాడు. అది దేనివల్ల అంటే వాళ్ళు చేసినటువంటి మంచి కార్యక్రమాల వల్ల. శేషారెడ్డి గారు చనిపోయి ఇప్పటికీ దాదాపుగా 50 ఏళ్ళ పై అవుతుంది, 73లోనే ఏమో చనిపోయినారు. బట్ ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. శేషారెడ్డి స్కూలు, శేషారెడ్డి హాస్పిటల్, శేషారెడ్డి గారి పశువుల హాస్పిటల్, ఇట్లా రకరకాలుగా గుడి, బడి అన్నీ ఆ విధంగా. సో శేషారెడ్డి గారు మొదలుపెట్టినటువంటి సంఘ సేవ, సమాజ సేవ, మురళీ గారు ఆ లెగసీని కంటిన్యూ చేశారు. ఎంతో మందికి ఆయన సేవ చేసినారు. ఆ తర్వాత ఆ లెగసీని సంజీవరెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నారు. సంజీవరెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నటువంటిది నెక్స్ట్ జనరేషన్ అయినా మీరు, ప్రతీక్, శ్రీలేఖమ్మ, వాళ్ళ పిల్లలు కంటిన్యూ చేయాలనేటువంటిది మా కోరిక. సో ఈ విగ్రహం చూసినప్పుడు, ఈ స్కూల్ చూసినప్పుడు ఎప్పుడు కూడా మనం సమాజానికి ఇంకా ఏం చేయాలా అనేటువంటి ఆలోచన మీలో రావాలనేటువంటి కోరిక. ఒకటి, ప్రజలు ఆయన్ని ఎల్లవేళలా గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఎంతకాలం బతికాడో అంతకు రెట్టింపు ఇంకా మూడింతలుగా సంవత్సరాల పాటు ఆయన గుర్తుపెట్టుకోవాలని ఆ విగ్రహం. విగ్రహం అనేటువంటిది ఓన్లీ సింబాలిక్, అది ఏం పెద్ద బంగారుతో చేసినటువంటి విగ్రహం కాదు. But the name behind, the purpose behind has a great value. ఇది ఒకటి. ఈ ఉద్దేశం చేత మేము విగ్రహం పెట్టాము. ఓకే.